ఇక్కడ వేదికలు అలంకరించిన పెద్దలకు, ఇక్కడికి వచ్చేసిన విద్యార్థులకు, విద్యార్థినులకు అందరికీ, తల్లిదండ్రులకు నమస్కారం. ఇక్కడ వేదిక మీద కూర్చున్న వాళ్ళందరిలో కూడా చిన్నవాడిని నేనే. సో ఇంతసేపు గురువులు కానీ ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులు కానీ అందరూ చెప్పారు. బీటీఎం తిమ్మప్పన్న గారు జీవితం మన అందరికి కూడా ఆదర్శం. ముందుగా మాకు 6 నెలల ముందు వరకే తెలుసు. మా సోదర సమానులు బీటీఎం తిమ్మప్ప గారు ముందుగా ఈ సేవా ఫౌండేషన్ స్థాపించినందుకు ఫస్ట్ ధన్యవాదాలు. ఈ ముడిమాల్ బీటీఎం అంటే తన తల్లి పేరు అయినటువంటి బీరమ్మ, తిమ్మప్ప మరియు వాళ్ళ ఊరి పేరు, ఈ మూడు పేర్లను తన పేరుగా పెట్టుకొని బీటీఎం అంటే తన తల్లి పేరు, తన ఊరి పేరు బిస్మిల్లా,
గౌరవ శ్రీ వెంకటరెడ్డి సార్ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. వారు ఇప్పుడే వచ్చేసినారు. వేదికపైకి రావాల్సిందిగా సార్ని కోరుతున్నాం.
తన ఊరి పేరును తన తల్లి పేరుని తన పేరుగా మలుచుకొని ఇట్లాంటి సేవా సంస్థ ద్వారా అందరు విద్యార్థిని విద్యార్థులకు సేవ చేయాలని, వాళ్ళకు ఎక్కడ అవకాశం దొరికినా వాళ్ళకు కావాల్సిన సదుపాయాలు కల్పించాలని ఈ ఫౌండేషన్ స్థాపించినందుకు ఈ ఫౌండేషన్ సభ్యులు అందరూ కూడా యువతనే ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క ప్రత్యేకతతో ఉన్నారు. ఇక్కడ శ్యామ్ కానీ, సోఫీ కానీ, బసవరాజ్ కానీ ప్రతి ఒక్కరు కూడా సేవా కార్యక్రమాలు ఎప్పుడూ చేస్తూనే ఉంటారు. వీళ్ళందరినీ కలిపి ఒక దగ్గరకు తీసుకొచ్చి ఫౌండేషన్ పెట్టి, నాకు తెలిసి మక్తల్ నియోజకవర్గంలో కానీ మక్తల్ పరిసరంలో కానీ వచ్చే ఒక సంవత్సరంలో ఈ ఫౌండేషన్ దాదాపు 100కు పైగా కార్యక్రమాలు నిర్వహిస్తుందని ఆశిస్తున్నాను. అది చేస్తుంది కూడా. సో సమయం తక్కువ ఉన్నందున మిగిలిన పెద్దలు కూడా మాట్లాడాలి కాబట్టి ఇంతటితో ముగిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన తిమ్మప్ప గారికి, మిగిలిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు.